శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, అహోబిల కారంజయ. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తాడులాగే పోటీలో మొదటి బహుమతి పి కోడూరు, రెండవ బహుమతి పలుగురాళ్లపల్లి, మూడో బహుమతి కేశాపురం, నాలుగో బహుమతి అయత్రంపేట వారు తాడులాగు పోటీలో బహుమతులు సాధించారు. బాబు వెనక్కి జరగండి, ఈ సైడు జరగాల.
కేక రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక!
ఆహాహాహాహా. కెవ్వ కేక. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక. ఆహాహాహాహా. బసవా! ఏందయ్యా కొంచెం సెంటర్ కోర్టులోకి వచ్చినారు, తిరగండి అలా సుబ్బాడనా అటు చూడన్నా వెనక్కి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మత్తుల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
జనాలు చెప్పకున్నారు, కేకలు రాలే.
ఆహా!
కెవ్వ కేక. ఆహా, ఆహా.
ఆహా!
కేక! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే పది నీ అబ్బ పది తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! కేక! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. పద్నాలుగు జత బయలుదేరి రావాలా? లింగారెడ్డి యశ్వితారెడ్డి గారు రాజువారిపేట వారి జత బయలుదేరి రావాలి.
సాలేం లే బాగుందిలే మురళి.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అహోబిల్లా కారంజయ. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి.
ఆహా! ఏడు పదిహేడు వేల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నా. జరగండి లాసుబాడన్న పంపించన్న కొంచెం సైడ్ జరప సర్దుబా చేయండి. లైన్ లోపల ఎంతమంది వచ్చారు అర్థమేనా? లేకుంటే బయట నుంచి తీసుకెళ్ళాలండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత రెండవ స్థానంలో ఉన్నాయి. కేక ఆహా అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడు మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే శనగపల్ల పాశం.
ఎస్కే జాయిన్ హాయ్ అన్న.
ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చోటపల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
Thanks అన్న అజయ్ అన్న. ఫ్రెండ్స్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్
కేక సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే తగ్గేదేలా. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్ లో నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాన్న రాన్న లోపలికి దుగ్గిరెడ్డి, నువ్వు లోపలికి రా, జనాలు కంట్రోల్ చేస్తున్నా
ఛానల్ బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఆగుతుంది, ఆగు ఆగుతూ తిరుగుతుంది.
వినడంలే. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్ పెట్ట. హలో హలో ఇబ్బంది పెట్టద్దురా నాయన బాబు. అదే
అన్న అది కొంచెం కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద స్ట్రైక్ ఉందన్న. అలా రెండు రెండు స్ట్రైక్లు పడితే ఛానల్ ఉండదన్న. అందుకే నవంబర్ ఎనిమిదో తారీఖు వరకు ఈ ఛానలే ఉంటుందండి. లైవ్లన్నీ ఈ ఛానల్తోనే వస్తాయి.
బాషా బాషా
హలో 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 పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
యాడికి
రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నాయి. కేక కేక. పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాకా, బెలగావి సమయం మూడు నిమిషాలు. పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా? ఆ చివరికి వెళ్లి తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే
విని చక్కగా వచ్చి కెమెరాకి నిలబడతావే.
రెండు నిమిషాలు.
బాబు
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా!
ఒకరాకరా కనిపించదురా.
ఏందయ్యా ఇలాంటి జనాలు ఏది ఇంత మూర్ఖత్వం వస్తారు? ముప్పై సెకండ్లు, ఇరవై, సమయం పూర్తయినది.